Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. మధు విరాట్ హాల్లో ఏదో మాట్లాడుకోవడం బెడ్రూమ్లో నుంచి శౌర్య గమనించాడు. గబగబా హాల్లోకి వచ్చాడు. బట్ బ్యాడ్ లక్, అప్పటికే మధు కిచెన్లోకి వెళ్ళిపోయింది. మొబైల్ చూస్తూ హాల్లో కూర్చున్నాడు శౌర్య. అతని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని అబ్జర్వ్ చేయసాగాడు విరాట్. శౌర్య దాదాపుగా ముచ్చుమొహంతోనే ఉన్నాడు. తను ఇక్కడికి రావడం శౌర్యకి నచ్చలేదని విరాట్కి అర్థమైంది. బట్ విరాట్ అస్సలు లెక్క చేయదలుచుకోలేదు. మధుని తీసుకుని గాని ఈ ఇంటి నుంచి అడుగు బయట పెట్టేదే లేదని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాడు. ఇద్దరు అలాగే ఎవరి మొబైల్స్ వాళ్ళు చూసుకుంటూ సీరియస్గా కూర్చున్నారు. ఇంతలో మళ్ళీ డోర్ బెల్ మోగింది. విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. మళ్ళీ ఎవర్రా బాబు అని మనసులో తిట్టుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు శౌర్య. ఎదురుగా వినోద్, అతని చేయి పట్టుకుని సన్నీ. ఒళ్ళు మండిపోయింది శౌర్యకి. తను వచ్చింది కాకుండా తన తమ్మును కూడా పిలిచేశాడన్నమాట ఈ విరాట్ అని తిట్టుకున్నాడు. సన్నీ, మీ మధు అంటే కిచెన్లో ఉందట, వెళ్ళమ్మా అని సన్నీతో నవ్వుతూ చెప్పాడు వినోద్. శౌర్య భుజం మీద చెయ్యి వేసి, హలో తమ్ముడు, ఎలా ఉన్నావురా? నువ్వు వచ్చావని అన్నయ్య మెసేజ్ పెట్టగానే పరిగెత్తుకుంటూ నీకోసం వచ్చేసారా అన్నాడు ఆ చెవి నుంచి ఈ చెవి వరకు నవ్వుతూ వినోద్. వినోద్ ఓవర్ యాక్షన్ చూసి శౌర్యకి ఒళ్ళు మండిపోయింది. మొహం మార్చుకుని, బాగున్నాను అన్నయ్య, నువ్వెందుకు రావడం, వచ్చి నేనే కలిసేవానిగా అంటూ లోపలికి నడిచాడు. నా బుజ్జి తమ్ముడివి, నువ్వు చెప్పకుండా సడన్గా వచ్చేసావని నిన్ను కలవకుండా ఉంటానా చెప్పు. పాపం సన్నీ కూడా మధు కోసం బెంగ పెట్టుకున్నాడు, అందుకే నేను నీ కోసం, సన్నీ మధు కోసం వచ్చేసాం, అది విషయం అని చెబుతూనే లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. సన్నీ పేరు వినపడేసరికి మధు పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చేసింది. సన్నీ ఎప్పటిలాగే మధుకి చేతులు ఇచ్చేశాడు ఎత్తుకోమని. మధు కూడా సన్నీ అని ఎత్తుకుని ముద్దులు పెట్టేసింది. వాళ్ళిద్దరి ఓవరాక్షన్ చూసి శౌర్యకు ఒళ్ళు మండిపోయింది. పళ్ళు నూరుకోసాగాడు. హాయ్ మధు, కొంచెం ఏమీ అనుకోకుండా మాకు కూడా వండేవా, నీకు కావాలంటే మా అన్నయ్య హెల్ప్ చేస్తాడు అంటూ మంచి స్మైల్తో అడిగాడు. ఇంకా శౌర్య వల్ల కాలేదు కంట్రోల్ చేసుకోవడం. ఎందుకన్నయ్యా, ఈ రోజే కదా నేను వచ్చాను, మరొక రోజు మిమ్మల్ని డిన్నర్కి పిలుస్తాను, నాకు చాలా టైర్డ్గా ఉంది, మీరు వెళ్తే నేను తినేసి రెస్ట్ తీసుకుంటాను, ఓకేనా అన్నాడు శౌర్య. శౌర్య మాటలకి మధు షాక్ తింది. మనసులో అదేంటి శౌర్య ఇలా బిహేవ్ చేస్తున్నాడు, తన కజిన్స్ని పట్టుకుని వెళ్ళిపోమంటాడేంటి అనుకుని, ఏమైంది శౌర్య, ఎందుకు వాళ్ళని వెళ్ళిపోమంటున్నావు అని అడిగింది. వాళ్ళు మా అన్నయ్యలే మధు, వాళ్ళు ఏమీ అనుకోరు, నువ్వు అక్కర్లేనివన్నీ ఆలోచించకుండా వంట చేసుకొనిరా అన్నాడు. విరాట్ వినోద్ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. అక్కడితో ఆగలేదు శౌర్య. మధు తనకి చాలా క్లోజ్ అని వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పాలనుకున్నాడు. మధు, డిన్నర్ తర్వాత నా బ్యాగ్స్లో ఉన్న బట్టలన్నీ కాస్త అల్మారాలో కూడా సర్దిపెట్టాయి అన్నాడు హెయిర్ని స్టైల్గా వెనక్కి తోసుకుంటూ. అంతే, విరాట్, వినోద్, సన్నీ ముగ్గురు శౌర్య కేసు సీరియస్గా చూశారు. మధుకైతే శౌర్యాన్ని చంపేద్దామన్నంత కోపం వచ్చింది.
మధు ఏమన్నా పని మనిషారా? ఆర్డర్ వేస్తున్నావు ఏంటి? వంట చేయడమే కాకుండా నీ లగేజ్ కూడా సర్దిస్తావా? సీరియస్గా అడిగాడు వినోద్. శౌర్య ఏం మాట్లాడలేకపోయాడు. మధు నేను చాలా క్లోజ్, మాకు అలవాటే అని చెబుదామనుకున్నాడు. కానీ మధు ఏమంటుందో అని భయపడ్డాడు. మధు ఎదురుగా లేకపోతే ఖచ్చితంగా చెప్పేసేవాడే. కనీసం మధు అన్నా మేం క్లోజ్ పర్వాలేదని చెబుతుందనుకున్నాడు. బట్ చెప్పలేదు రాక్షసి. మధు శౌర్య కేసి సీరియస్గా చూసి, అందరికీ వంట నేను చేస్తాను, అయినా ఇంటికొచ్చిన వాళ్ళకి భోజనం పెట్టకుండా నువ్వేంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకో, డిన్నర్ రెడీ అయ్యాక పిలుస్తాను, అందరం కలిసి డిన్నర్ చేద్దాం అని సీరియస్గా చెప్పింది. ఇంకా ఒప్పుకోక తప్పలేదు శౌర్యకి. చచ్చినట్టు సరేనని తలూపాడు. ఆ తర్వాత టీవీ ఆన్ చేసి కార్టూన్ ఛానల్ పెట్టి సన్నీని కూర్చోబెట్టింది. టీవీ చూస్తూ ఉండు సన్నీ, డిన్నర్ రెడీ చేసేస్తాను అని చెప్పింది. సన్నీ సరేనని తలూపాడు. సన్నీ బుగ్గల మీద ముద్దు పెట్టి ప్రేమగా సన్నీ తల నిమిరింది. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్తుంటే విరాట్ కూడా లేచి let me help you Madhu అని కిచెన్లోకి మధు వెనకే నడిచాడు. మధు చిన్నగా నవ్వి సరేనని తలూపింది. శౌర్యకి కోపంతో ఒంట్లో నుంచి పొగలు రాసాగాయి. బట్ ఏమీ చేయలేకపోయాడు. శౌర్య, వాళ్ళిద్దరిని చూడు, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదా, సూపర్ కపుల్, నువ్వేమంటావురా అని అడిగాడు శౌర్యాన్ని రెచ్చగొట్టడానికి వినోద్. వాళ్ళిద్దరూ కపులేమిటి వినోద్ అన్నా, మధు చాలా చిన్నపిల్ల, విరే విరాట్ అన్న ఐదేళ్ల పిల్లాడికి తండ్రి అన్నాడు పిచ్చ కోపంగా శౌర్య. ఆ ప్రాబ్లం వాళ్ళిద్దరికి లేనప్పుడు మనకెందుకురా అన్నాడు వినోద్. శౌర్య షాక్ తిన్నాడు. ఏంటి మధుకి ప్రాబ్లం లేదా? తను విరాట్ అన్నని పెళ్లి చేసుకోవడానికి ఒప్పేసుకుందా? దాదాపులే, ఇప్పుడు మధు అన్న ఇంట్లోనే ఉంటుంది. శౌర్య షాక్ తిన్నాడు. నిజంగానా అని అడిగాడు. అవునరా, అది సరే, ముందు ఇది చెప్పు, నువ్వు మధు ప్రేమించుకుంటున్నారా? స్ట్రైట్గా అడిగాడు వినోద్. శౌర్యకి ఎందుకో వినోద్ మాటలు నిజం కాదనిపించింది. దీర్ఘంగా ఆలోచించి, అవును వినోద్ అన్న, you are right, మేమిద్దరం ప్రేమించుకున్నాం. నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదురా, మధుని అడుగుతానాగు అని మధుని పిలవబోయేంతలో, ప్లీజ్ అన్న మధుని అడుక్కు, తెలిస్తే నన్ను చంపేస్తుంది అన్నాడు తలంచుకుని ఏడుపు మొహంతో. వినోద్ వికృతంగా నవ్వాడు. గుడ్ బాయ్, ఇప్పుడు నిజం చెప్పు. వన్ వీక్ క్లోజ్గా మూవ్ అయింది, ఆ తర్వాత నేను ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసింది అన్నాడు శౌర్య. ఈసారి షాక్ అవడం వినోద్ వంత్. నువ్వు చెప్పేది నిజమా? కళ్ళు చిట్లించింది అడిగాడు. అవును అన్నట్టు తలూపాడు శౌర్య. వినోద్ మళ్ళీ అడిగాడు, క్లోజ్గా మూవ్ అవడం అంటే? పార్కులకి, సినిమాలకి, రెస్టారెంట్కి బాగా తిరిగాం అన్నాడు. అంతేనా, ఇంకేమన్నా చేశారా? అంతకు మించి ఇంకేమీ చేయలేదు దీనంగా తలంచుకుని చెప్పాడు శౌర్య. వినోద్ కాసేపు ఆలోచనలో పడ్డాడు. ఒక పది నిమిషాలు బయటకెళ్ళి పెద్ద బాస్కెట్ నిండా డ్రింక్స్ లోపలికి తెచ్చాడు. కిచెన్లో విరాట్ మధు ఏమీ మాట్లాడుకోలేదు కానీ గ్రేట్ కోఆర్డినేషన్తో ఇద్దరూ వంట ముగించారు. హాల్లోకి డిషెస్ పట్టుకెళ్లే ముందు మధు సూటిగా అడిగింది, మీరు నన్ను ఇంకా ఏమన్నా అడగాలా అని. అడిగితే కోప్పడకుండా చెబుతావా అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు విరాట్. ట్రై చేస్తా, అడగండి నవ్వుతూ సమాధానం చెప్పింది మధు.
విరాట్కి ఇప్పుడు శౌర్య గురించి భయం లేదు. ఎందుకంటే మధు ఫ్రూట్స్ వంక పెట్టుకుని పని కట్టుకుని వచ్చి మరీ డౌట్ క్లారిఫై చేసింది. ఉన్న డౌట్ మొత్తం గులాబీల ట్రక్కే. విరాట్, ఆ ట్రక్తో రోజెస్ ఎవరు పంపించారు మధు? సూటిగా అడిగాడు. ఆ క్వశ్చన్ వింటూనే మధు షాక్ తింది. విరాట్ కేసు చూస్తూ ఏం సమాధానం చెప్పకుండా అలాగే నించుంది. నీకు ఆన్సర్ చేయడం ఇష్టం లేకపోతే వదిలే మధు, పర్వాలేదు, నిన్ను బలవంతం పెట్టను అని కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు విరాట్. నేను ముంబైలో ఉన్నప్పుడు అతను నాకు చాలా హెల్ప్ చేశాడు. మేబీ అతను ఆ రోజు నాకు హెల్ప్ చేయకపోతే ఈ రోజు నేను ఇలా మీ ముందు నించుని ఉండేదాన్ని కాదేమో. నా లైఫ్ మొత్తం నేను అతనికి రుణపడి ఉంటాను విరాట్ కళ్ళలోకి చూస్తూ చెప్పింది మధు. కృతజ్ఞత వేరు, ప్రేమ వేరు మధు, ఆ రెండు ఒకటేనని భ్రమపడకు అనునయంగా అడిగాడు విరాట్. మీరు చెప్పింది నిజమే విరాట్, కృతజ్ఞత వేరు ప్రేమ వేరు. కానీ ప్రేమని కృతజ్ఞత డామినేట్ చేస్తే I don't know, నేను ఎవరితోనన్నా ప్రేమలో పడి అతనే నాకు సర్వస్వం అయిపోతే నేనేమీ చేయలేను. కానీ అప్పటిదాకా నాకు హెల్ప్ చేసిన అతను నాకు అందరికన్నా ఇంపార్టెంట్ మనిషి. అయితే తొందరలో ప్రేమలో పడు, అప్పుడు అందరికంటే అతనే నీకు ఇంపార్టెంట్ అవుతాడు పిచ్చ కోపంతో చెప్పాడు విరాట్. మధుకి విరాట్ ముఖం చూస్తే పిచ్చ నవ్వొచ్చింది. అంతే అంటారా? అయితే ప్రపోజ్ చేసిన వాళ్ళలో ఎవరో ఒకరిని ప్రేమించాలన్నమాట అంది చిన్నగా నవ్వుతూ. విరాట్ గొంతు సవరించుకుని, శౌర్య అది చిన్నపిల్లాడి మనస్తత్వం, వాడు నిన్ను కేర్ తీసుకోవడం మాట అటుంచి వాడి కేర్ నువ్వే తీసుకోవాలి. సో ఆ ఆప్షన్ రూల్డ్ అవుట్. గులాబీల ట్రక్ మీద నీకున్నది కృతజ్ఞత, not love. So ఈ ఆప్షన్ కూడా లేనట్టే. సో నీకు మిగిలిన ఆప్షన్ ఒకే ఒకటి అని ఇండైరెక్ట్గా తనని ప్రేమించమని చెప్పాడు. మధుకి విరాట్ మాటలు విని పిచ్చ నవ్వొచ్చింది. కంట్రోల్ చేసుకుని, మీరు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నారు, మెచ్యూరిటీ లేకపోయినా శౌర్య చాలా మంచివాడు, ఇన్నోసెంట్, సో తీసి పడేసే ఆప్షన్ కాదు. గులాబీల ట్రక్ పంపించిన అతను చాలా చాలా పవర్ఫుల్, నా జోలికి ఎవరైనా వస్తే వాళ్ళని చంపకుండా వదలడు అని ఆపేసింది. విరాట్ ముఖం నల్లగా మాడిపోయింది. బట్ వాళ్ళలో ఎవరిని నువ్వు ప్రేమించినా వాళ్ళిద్దరికంటే నిన్నెక్కువగా ప్రేమించిన వాడిని ప్రేమకు దూరం అవుతావు సీరియస్గా చెప్పాడు. ఆ టైంలో విరాట్ ఇన్నోసెన్స్ చూసి మధుకి పిచ్చిగా నవ్వొచ్చింది. కాసేపట్లో డైనింగ్ టేబుల్ దగ్గరికి అంతా చేరారు. సన్నీకి తినిపించి ఆ తర్వాత మధు తింది. శౌర్య విరాట్ ఇద్దరూ మూడాఫ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కామ్గా తింటే వినోద్ మాత్రం నాన్ స్టాప్గా మాట్లాడుతూ డిన్నర్ చేశాడు. డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత మధుతో వినోద్, మధు మా తమ్ముడు చాలా రోజుల తర్వాత వచ్చాడు, మేము ఒక సిట్టింగ్ వేసుకుంటాం, నువ్వు సన్నీ పక్క రూమ్లో టీవీ చూస్తూ ఉండండి అని చెప్పాడు. మధు సరేనని సన్నీని తీసుకుని పక్క రూమ్లోకి వెళ్ళిపోయింది. పెగ్గు మీద పెగ్గు తీసుకుంటున్నారు ముగ్గురు. కాసేపట్లోనే శౌర్యకి బాగా మత్తెక్కేసింది. కరెక్ట్గా ఆ టైంలోనే అడిగాడు, ఇప్పుడు చెప్పరా అబ్బాయి, నీకు మధుకి ఎలా పరిచయం, అసలు మీ ఇద్దరి స్టోరీ ఏమిటి అని అడిగాడు.
శౌర్య నోరు విప్పే ముందు విరాట్, వీడు ఫ్లాష్ బ్యాక్ చెప్పేటప్పుడు మధుని ఇక్కడ ఉంచడం నాకు ఇష్టం లేదు వినోద్. మధుని సన్నీని తీసుకుని నేను ఇంటికి వెళ్ళిపోతాను. వాడు ఏం చెప్పాడో నాకు ఫోన్ చేసి చెప్పు అన్నాడు. వినోద్ కూడా విరాట్ చెప్పింది కరెక్టే అనిపించి, ఓకే అన్నయ్య, వదిని సన్నీని తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపో, శౌర్యతో మాట్లాడి నేను నిజం ఏంటో తెలుసుకుని నీకు చెబుతాను అని చెప్పాడు. విరాట్ తన చేతిలో ఉన్న గ్లాస్ని ఖాళీ చేసేసి మధు ఉన్న రూమ్కి వెళ్ళాడు. అక్కడ టీవీలో ఏదో కార్టూన్ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. బట్ ఆడియన్స్ ఇద్దరు మాత్రం శుభ్రంగా నిద్రపోతున్నారు. మధు సోఫాలోనే వెనక్కి వాళ్ళు నిద్రపోతుంటే తన ఒళ్ళో తల పెట్టుకుని సన్నీ నిద్రపోతున్నాడు. సన్నీ కింద పడిపోతాడని భయం వల్లేమో మధు నిద్రపోతున్నా కూడా మధు చెయ్యి మాత్రం సన్నీని పట్టుకునే ఉంది. వాళ్ళిద్దరిని అలా చూడగానే విరాట్ సీరియస్ ఫేస్ కాస్త ప్రశాంతంగా మారింది. అతని పెదవులు విచ్చుకున్నాయి. ఇద్దరినీ ముద్దు పెట్టుకోవాలనిపించింది. బట్ వంగి సన్నీని మాత్రం ముద్దు పెట్టుకున్నాడు. మధును మాత్రం తల నిమిరాడు. ఆ స్పర్శకి మధు కొద్దిగా కళ్ళు తెరిచింది. బట్ తనని చూస్తేనే అర్థమవుతుంది ఇంకా నిద్రమత్తు వదలలేదని. మన ఇంటికి వెళ్దాం పద మధు అని సన్నీని భుజం మీద వేసుకుని మరొక చేత్తో మధు భుజం చుట్టూరా చెయ్యి వేసి నడిపించుకుంటూ తీసుకెళ్లసాగాడు. తన ఇల్లు చేరుకోగానే సర్వెంట్ వచ్చి సన్నీని అందుకున్నాడు. వాణ్ణి రూమ్లో పడుకోబెట్టేశాయి అని చెప్పి మధును మాత్రం ఆమె రూమ్ వరకు నడిపించుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు విరాట్. ఏదో నిద్రమత్తులో తప్పక నడిచిందే గాని మంచం చేరగానే వెంటనే నిద్రపోయింది మధు. మధు తల నిమిరి దుప్పటి కప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుని తన రూమ్కి చేరాడు విరాట్. ఎందుకో ఒళ్ళంతా చిరాగ్గా అనిపించి స్నానం చేసాగాడు. షవర్ నుంచి వెచ్చటి నీళ్లు ఒంటిపై జారుతూ ఉంటే చాలా హాయిగా అనిపించసాగింది. స్నానమై నైట్ డ్రెస్ వేసుకుని మంచం మీద వాలాడు. వెంటనే అతనిని మధు శౌర్యాల గురించి ఆలోచనలు ము చుట్టుముట్టిసాగాయి. మధుకి శౌర్య ఇంటికి వెళ్ళి వంట చేసేంత ఫ్రెండ్షిప్ ఉందా? శౌర్య ఎవరికీ చెప్పకుండా మధుకి మాత్రమే చెప్పి సడన్గా హైదరాబాద్ ఎందుకు వచ్చినట్టు? నన్ను చూసి ఎందుకు అనీజీగా ఫీల్ అయ్యాడు? నన్ను బయటికి పంపేయాలని ఎందుకు అంత ఆరాటపడ్డాడు? మధుతో ఒంటరిగా టైం స్పెండ్ చేద్దామని ఎందుకు అనుకున్నాడు? తామిద్దరం లవర్స్ అని నాతో ఎందుకు అబద్ధం చెప్పాడు? మధు శౌర్యాని కేవలం ఫ్రెండ్గానే చూస్తున్నానని చెప్పింది. కానీ నాతో కన్నా శౌర్యతో చాలా చాలా చనువుగా ఉంది. ఎందుకలా? నాకన్నా శౌర్య ముందే పరిచయం కావడం వలన? శౌర్యకి మధుకి ఎన్నేళ్ల పరిచయం? మధు చాలా క్లియర్గా చెప్పింది వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ తప్ప ప్రేమ లేదని. శౌర్య అబద్ధం చెప్పాడని కూడా పని కట్టుకొని వచ్చి మరీ చెప్పింది. సో శౌర్య గురించి భయపడనక్కర్లేదు. ఆ గులాబీల ట్రక్ అతని గురించి ఆలోచించాలి. మధుకి చాలా హెల్ప్ చేశాడు కాబట్టి మధుకి అంత అతంటే కృతజ్ఞత. బట్ అది ప్రేమ కాదు. కానీ ప్రేమించే ఛాన్స్ ఉంది. అంటే ఈ లెక్కన నాకు ప్రస్తుతానికి ఇద్దరు లైవ్ ఇద్దరు లవ్ రైవల్స్ ఉన్నారు, శౌర్య అండ్ రోజ్ ట్రక్.
లక్కీగా సూర్య సమీరాతో కనెక్ట్ అయ్యాడు కాబట్టి వాడితో వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. సో ప్రస్తుతానికి ఇద్దరు లవ్ రైవల్స్ ఉన్నారు. ఈ సంఖ్య ఇద్దరితోనే ఆగుతుందా లేక ఇంకా పెరుగుతుందా? ఈ ఆలోచన రాగానే విరాట్ గుండె గుబేలుమంది. మధు, నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నాకు మాత్రం నువ్వే ప్రియ సఖివి. నిన్ను తప్ప వేరే ఎవరిని ఆ స్థానంలో ఊహించుకోలేను. Love you so much Madhu. ఇలా దీర్ఘ ఆలోచనలో ఉన్న విరాట్ని ఫోన్ డిస్టర్బ్ చేసింది. వినోద్ నుంచి కాల్. ఫోన్ ఎత్తిన వెంటనే వినోద్ అవతల నుంచి, అన్నయ్య వీడు వీడి స్టోరీ మొత్తం చెప్పేశాడు. వీడిది purely one side love. Madhu కోసమే ముంబై నుంచి హైదరాబాద్కి పర్మనెంట్గా షిఫ్ట్ అయిపోయాడు. మధు కెరీర్ కూడా హెల్ప్ చేసే ఆలోచనలో ఉన్నాడు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉంటేనే బెటర్. నీకు చిన్నప్పుడు గుర్తుందా, ఏదన్నా కావాలని మంకు పట్టు పడితే వదిలేవాడే కాదు. మనిద్దరం వాడికి అన్నయ్యలం కాబట్టి మనమే త్యాగం చేసేవాళ్ళం. బట్ మధు నీ జీవితం, తనని నువ్వు వీడి కోసం వదులుకుంటానంటే అస్సలు నేను మాత్రం ఒప్పుకోను. అయినా వీడు ఇప్పటికే ఎందరో గర్ల్ ఫ్రెండ్స్ని మార్చాడు. ఇలాంటి వాడి మధుకి అస్సలు కరెక్ట్ కాదు. చాలా జాగ్రత్త అన్నయ్య. ఎట్టి పరిస్థితుల్లోనూ వీడిని మధుకి దూరంగా పెట్టాలి. వీడి మీద నేను ఒక కన్నేసి ఉంచుతాను. ఈలోపు నువ్వు మధుకి దగ్గర అవ్వడానికి ట్రై చేయి. వీడు చెప్పిన విషయాలన్నీ నేను రేపు నేను కలిసి చెబుతాను. Madhu is yours, that's all అని చెప్పేసి ఫోన్ కట్ చేశాడు. విరాట్ చాలా షాక్ తిన్నాడు. మళ్ళీ వైన్ ర్యాక్ దగ్గరికి వెళ్ళి కొన్ని పెగ్గులు వేసుకున్నాడు. మైండ్ మొత్తం మొద్దుబారిపోయింది. పడుకోవడానికి ట్రై చేసినా అస్సలు నిద్ర పట్టలేదు. మధుని చూడాలని బలంగా అనిపించింది. అతను బుద్ధి వద్దని చెబుతున్న మనసు మాత్రం బుద్ధి మాట అస్సలు వినలేదు. మధు ఎలాగో మంచి నిద్రలో ఉంది కదా, లేవదులే అనుకుంటూ నెమ్మదిగా మధు రూంలోకి వెళ్ళాడు. విశాలమైన బెడ్ మీద మధ్యలో పడుకునుంది మధు. చంద్రబింబంలాగా తెల్లగా మెరిసిపోతున్న ఆమె ముఖాన్ని దగ్గర నుంచి చూడాలనిపించి ఆమెకి ఎడమ పక్కకు వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. కాసేపు ఆమె కేసి తదేకంగా చూసిన తర్వాత ఇంకా ఆగలేకపోయాడు. ఆమె పక్కనే ఆమెని హత్తుకుని పడుకుండిపోయాడు. ముద్దు పెట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ అతనిలో మధు తనకి దక్కదేమో అన్న ఇన్సెక్యూరిటీ బలంగా ఉండడం వల్ల కావచ్చేమో ఆమెని హత్తుకుని పడుకునేసరికి చాలా రిలీఫ్గా అనిపించింది విరాట్కి. నెమ్మదిగా నిద్ర పట్టసాగింది. మధ్యలో కలలొచ్చింది. ఆ కలలో మధు గొంతు వినిపించింది విరాట్కి. విరాట్ లేవండి, మిమ్మల్ని ఇక్కడ పడుకున్నారేంటి, కలే కదా అనుకున్నాడు. కళ్ళు తెరవకుండా పడుకున్నాడు. కానీ కలలోనే తన చేతి మీద ఎవరో తడుతున్నారు. విరాట్ మిమ్మల్నే లేవండి, ఏమిటి మొద్దు నిద్ర, నా బెడ్ మీద ఎందుకు పడుకున్నారు అంటూ. అంతే, ఆ స్పర్శకి విరాట్ గుండె గుబేల్మంది. పూర్తిగా మెలకు వచ్చేసింది. అంటే ఇది కల కాదా అనుకున్నాడు. అప్పుడు అర్థమైంది విరాట్కి మధుకి మెలకు వచ్చేసిందని. My God, నేను ఇప్పుడు ఏం చేయాలి, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా నన్ను మధు అసహించుకుంటుంది, ఈ ఇంట్లో కూడా ఉండదు.
ఛా, అనవసరంగా తొందరపడి అంతా నేనే స్పాయిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? లేచి సారీ చెప్పనా? నోను, ఇలాగే పడుకుని ఉంటాను, ఏదైతే అదవుతుంది అని అలాగే నిద్ర నటించసాగాడు. కొన్ని క్షణాల వరకు మళ్ళీ మధు గొంతు వినిపించలేదు. బట్ మంచం మీదే తను కూర్చుని ఉందనిపిస్తుంది. ఏం చేస్తుంది మధు? కొంపదీసి తనని ఎలా చంపేయాలని ఆలోచించట్లేదు కదా. ఇంతలో మధు గొంతు వినిపించింది. వినోద్, నేనే మధుని అంది. విరాట్ గుండె ఆగినంత పనైంది. వామ్మో, నేను ఇక్కడ పడుకున్న విషయాన్ని మధు వినోద్కి ఫోన్ చేసి మరీ చెప్పేస్తుంది. దేవుడా, నా పరువు మొత్తం పోయినట్టే. రేపు వాడు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలిరా దేవుడా? మధు నా మీద కంప్లైంట్ ఇస్తుంది. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో. నా మీద ఉన్న రెస్పెక్ట్ అంతా పోయి నన్ను నీచంగా చూస్తాడా? ఇలా అతని మనసు పరిపరి విధాలుగా ఆలోచించింది. మళ్ళీ మధు గొంతు వినిపించింది. మీ అన్నయ్యకి నిద్రలో నడిచే అలవాటు ఉందా అని అడిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.